మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రజలు ఆరోగ్యంపై దృష్టి సారించారు. ముఖ్యంగా కరోనా తర్వాత మారిన పరిస్థితుల్లో ఆరోగ్యంపై, ఆహార అలవాట్లపై ప్రజలు ఎక్కువ దృష్టి పెడుతున్నారు. ఈ నేపథ్యంలోనే అనారోగ్య సమస్యలను అడ్డుకునేందుకు సిరిధాన్యాల వాడకం అధికమవుతుంది. ఇందులోనే భాగంగా చాలామంది కరోనా తర్వాత ఆర్గానిక్ మిల్లెట్ షాప్ పెట్టుకుని మంచి లాభాలు ఆర్జిస్తున్నారు. Karimnagar చెందిన దినేష్ అనే వ్యక్తి కూడా విద్యానగర్లో ఆర్గానిక్ మిల్లెట్ ప్రొడక్ట్ షాపు నెలకొల్పాడు. మొదట్లో ఒక్కో షాప్తో మొదలైన నేడు నాలుగు షాపులకు యజమాని అయ్యాడు. ఈ సందర్భంగా దినేష్ న్యూస్ ఎయిటీన్తో మాట్లాడుతూ, పూర్వకాలంలో మన తాతలు తండ్రులు చిరుధాన్యాలు పండించి వాటిని తినేవారు. అప్పుడు వారికి ఎలాంటి అనారోగ్యాలు లేవు, ఆరోగ్యంగా ఉండేవారు. ఇమ్యూనిటీ పవర్ కూడా ఎక్కువ ఉండడంతో ఎలాంటి రోగాలు దరిచేరలేవు.
నమస్కారం అండి, నా పేరు దినేష్. మాది విజయ న్యాచురల్. ఇందులో కంప్లీట్గా dry fruits and organic products ఉంటాయండి. సో ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అంటే చాలామందికి అవేర్నెస్ లేదు. మనము కరోనా తర్వాత చూసుకుంటే చాలామందికి ఇది ఒక ఔషధంలాగా మనము మనము ఇమ్యూనిటీని ఎలా పెంచుకోవాలి, ఆరోగ్యంగా ఎలా ఉండాలి అనే దాని మీద చాలామందికి ఇప్పుడు అవగాహన పెరుగుతుంది. మనకు ఆర్గానిక్ అనగానే చాలామందిలో అపోహలు చాలా ఉన్నాయి. ఆర్గానిక్ అనగానే ఏదో అనుకుంటారు. కాకపోతే నిజానికి ఏంటంటే మన పాత పద్ధతిలో పండించిన పంటలు ఇవి. మన పూర్వపు రోజుల్లో మన పెద్దలు న్యాచురల్గా సేంద్రియ ఎరువుల ద్వారా పంటలు పండించి తినడం వల్ల చాలా రోజులు వాళ్ళు ఆరోగ్యంగా ఉండగలిగారు. కానీ ఇప్పుడు మనము చూస్తున్న ఈ ఇప్పుడున్న పరిస్థితులలో చాలామంది వివిధ రకాల రసాయనిక ఎరువులు వాడి మనం పంటలు తీయడం వల్ల ఎవరికైనా కానీ అనేక రకాల జబ్బులు రావడం జరుగుతుంది.
రాను రాను ఈ పంటలు తగ్గుముఖం పట్టడం, వరి ధాన్యాల పంటలు పెరగడంతో చాలా మంది అన్నం తినడం వల్ల బీపీ, షుగర్స్ ఎక్కువ పెరుగుతున్నాయి. కరోనా తర్వాత చాలా మంది ప్రజలు ఇమ్యూనిటీ పవర్ను పెంపొందించేందుకు ఆర్గానిక్ మిల్లెట్ ప్రొడక్ట్ను తినేందుకు ఇష్టపడుతున్నారని విజయ్ ఆర్గానిక్ మిల్లెట్ ప్రొడక్ట్ నిర్వాహకుడు దినేష్ అంటున్నారు.
సో కావున ఇప్పుడు ఉన్న పరిస్థితులలో మనము కొంచెము ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకోవాలంటే మనం ఈ సేంద్రియ ఎరువుల ద్వారా పండించిన పంటను తీసుకోవడం వల్ల అందరూ ఆరోగ్యంగా ఉంటారు. కంప్లీట్గా మనకి ఇక్కడ వచ్చేసి ఏంటనంటే ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్స్లో ఎక్కువ చిరుధాన్యాలు కానీ మరియు ఈ పప్పు దినుసులు కానీ మనము ఇవి రెగ్యులర్గా తీసుకోవడం వల్ల అనేక రకాలమైన అనేక రకాలైనటువంటి ప్రయోజనాలను పొందొచ్చు.
వీరి దగ్గర వచ్చేసి డ్రై ఫ్రూట్స్, millets, గానుగ నూనె, pulses and spices, black rice, brown rice, breakfast items, తాటి బెల్లం, హాని, ఆవు నెయ్యి, ఆయుర్వేద చూమం, జ్యూసెస్, ఆల్మండ్స్, పిస్తా, వాల్నట్స్, అంజీర్, డేట్స్, కిస్మిస్, berries and nuts, seeds, pickles and snacks అమ్ముతున్నారు. వీటితో పాటు పూజకు సంబంధించిన ఆవు పేడ, అగరబత్తులు, ఆవు పాలు కూడా దొరుకుతున్నాయి.
అలాగే మన దగ్గర మనకు చెక్క గానుగతోటి తీసినటువంటి గానుగ నూనెలు ఉంటాయి. మనము మార్కెట్లో చూసినట్లయితే చాలా వరకు మనము కెమికల్ తోటి తీసిన ఆయిల్ ఉంటుంది. వాటిని చాలా రకాలుగా ప్రాసెసింగ్ చేసి ఉంటుంది. నిజానికి ఏంటంటే మనము లైవ్లో పల్లీలు తీసుకెళ్ళి న్యాచురల్గా మీరు గానుగ పట్టించినట్టయితే వచ్చినటువంటి ఆయిల్తో మనము వంట చేయడం వలన అనేక ఆరోగ్యాలు ఉంటాయి. మన దగ్గర రకరకాల పిండిలు ఉంటాయి. ఇందులో మనకు నల్ల గోధుమ పిండిలు కానీ, ఎర్ర గోధుమ పిండి కానీ, పచ్చజొన్నలతో చేసిన పిండి కానీ, రాగి పిండి కానీ, సజ్జ పిండి కానీ, జొన్న పిండి కానీ, మల్టీగ్రెయిన్ పిండి కానీ, సో ఇవన్నీ తినడం వలన మనకు పూర్వ వైభవం వచ్చి అందరూ ఆరోగ్యంగా ఆహ్లాదకరంగా ఉంటారు. అలాగే మరియు ఇవి తినడం వల్ల చాలామందికి చాలామందికి ఇమ్యూనిటీ పెరగడం కానీ, షుగర్ తగ్గడం కానీ, బీపీ తగ్గడం కానీ, మరియు వాళ్ళు
వీళ్ళ షాపు వచ్చేసి complete dry fruits and organics product అని నిర్వాహకుడు అంటున్నారు. సిటీలో వీళ్ళకు వచ్చేసి మూడు బ్రాంచెస్ ఉన్నాయని, ఎవరైనా డ్రై ఫ్రూట్స్ ఆర్గానిక్ ప్రొడక్ట్ పెట్టాలనుకునే వారికి ఫ్రాంచైజీ కూడా ఇస్తామని దినేష్ అంటున్నాడు. కరోనా తర్వాత చాలా మంది బ్రేక్ఫాస్ట్ కూడా millets చేసి చేసిన ఇడ్లీ, వడ, దోశలు కూడా ఎక్కువ ఇష్టపడుతున్నారు. కరోనా తర్వాత వీటి వాడకం కూడా చాలా పెరిగిందట. వీరి వ్యాపారం వచ్చేసి రోజుకు పది నుండి ఇరవై వేలు ఉంటుందని ఆర్గానిక్ ప్రొడక్ట్ నిర్వాహకుడు దినేష్ అంటున్నాడు.
ఎవరైనా ఈ బిజినెస్ చేయాలని ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తే ఇది నిజానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎందుకంటే ఉన్న జనరేషన్లో అందరూ మంచిగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ కెమికల్ ఫుడ్ తినడం వల్ల చాలామందికి హాస్పిటల్ ఖర్చు కానీ, మెడికల్ షాప్ ఖర్చు కానీ చాలా పెరిగిపోతుంది. సో న్యాచురల్గా ఎవరైనా ఇలాంటి ఫుడ్ బిజినెస్ పెట్టుకొని ప్రజలకు మంచి సేవ చేయాలని ఎవరికైనా కాన్సెప్ట్ ఉంటే మేము ఫ్రాంచైజ్ అవుట్లెట్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. ఆల్రెడీ మేము మార్కెట్లో సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్నాము.